ఇక మహాలక్ష్మి పుణ్యమా అని ఆర్టీసీ ఆగం. మరి ఫ్రీ టికెట్లతో అయితే ఖజానా ఖాళీ. నెలకు మూడు వందల యాభై కోట్లు ఇస్తామన్న సీఎం ఇప్పటి వరకు పైసా ఇవ్వని సర్కార్. మరి రోజువారీ ఖర్చులకు నిధులు లేక ఇబ్బందులు, kargo నుంచి వస్తున్న ఛార్జీలే ఇక ఆధారం. మరి సర్కారు తీరు కొండంత రాగం తీసి ఏదో పాట పాడినట్టే ఉంది. ఉన్న నాలుకకు మందేస్తే కొండ నాలుక ఊడినట్టుగా ఉచిత బస్సు పథకం తీసుకొచ్చి ఆర్టీసీని దివాలా స్థాయికి తీసుకొచ్చింది. ఇక నెల నెల ఇస్తామన్న పైసలు ఇవ్వకపోవడంతో సంస్థ పరిస్థితి దారుణంగా తయారైందని తెలుస్తోంది. ఇక రోజువారీ ఖర్చులకు డబ్బులు లేక సర్కారు పట్టించుకోక ఇబ్బందులు పడుతుందని సమాచారం. మరి ఇప్పటి వరకు దాదాపు పద్నాలుగు వందల కోట్లు బకాయిలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఇవన్నీ ఎప్పుడు ఇస్తారో తెలియని పరిస్థితి ఏర్పడింది. మరి తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ పూర్తిగా ఆర్థిక నష్టాల్లో కూరుకుపోయినట్టుగా తెలుస్తోంది. ఇక Congress ప్రభుత్వం మహాలక్ష్మి పేరుతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకమే దీని కారణమని అంటున్నారు. ఇక అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే రేవంత్ రెడ్డి సర్కార్ ఫ్రీ బస్సు స్కీమ్ని ప్రారంభించింది. ఇక ఇప్పటికే ఇదే స్కీమ్ గురించి గొప్పగా చెప్పుకుంటోంది. మరి మహిళలకు ఇది తాము ఇచ్చిన బహుమానంగా చెబుతోంది. కానీ బస్సుల సంఖ్య పెంచకుండా మహిళలను ఇబ్బందులకు గురి చేశారని ఆరోపణలు మొదటి రోజు నుంచి వస్తున్నాయి. మరి ఆర్టీసీకి ఇప్పుడు కొత్త సమస్య వచ్చి పడింది. ఉచిత బస్సు ఎఫెక్ట్తో ఆర్టీసీ ఖజానాకు రావాల్సినంతగా డబ్బులు రావడం లేదు. ఇక గతంలో చూసుకున్నట్లయితే ప్రతిరోజు ఎన్ని టికెట్లు కొడితే అన్ని టికెట్ల డబ్బులు సాయంత్రం కల్లా ఆర్టీసీ ఖజానాకు వచ్చేవి. కానీ ఇప్పుడు ఆక్యుపెన్సీ పెరిగిందని సర్కారు గొప్పగా చెప్పుకుంటున్నా అందులో జీరో టికెట్ల డెబ్బై శాతం నుంచి తొంభై శాతం వరకు ఉంటున్నాయని కండక్టర్లు అంటున్నారు. ఇక దీంతో సంస్థకు నేరుగా వస్తున్న డబ్బు చాలా తగ్గిపోయిందని చెప్పవచ్చు. మరి ఉచితంగా టికెట్లకు సంబంధించిన మొత్తాన్ని ప్రతి నెల క్రమం తప్పకుండా ఆర్టీసీకి ఇస్తామని cm revanth reddy స్వయంగా చెప్పారు. మరి వెయ్యి కోట్లు విడుదల చేసినట్టుగా కూడా చెప్పారు. కానీ ఫ్రీ టికెట్లకు సంబంధించిన ఆర్టీసీకి ఇప్పటి వరకు ఒక్క పైసా కూడా రాలేదని తెలుస్తుంది. మరి సర్కారు ఇచ్చిన డబ్బులు కూడా గత ప్రభుత్వం హయాంలో పెండింగ్లో ఉన్న నిధులేనని సమాచారం. మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్టీసీకి పదిహేను వందల కోట్లు ప్రకటించింది. మరి అందులో ఐదు వందల కోట్లు విడుదల చేసింది. ఇక పెండింగ్లో ఉన్న వెయ్యి కోట్లను రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక విడుదల వారీగా ఇచ్చారు. మరి మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి మాత్రం ఎలాంటి నిధులు విడుదల చేయలేదని సమాచారం. మరి దీంతో డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు దాదాపు పద్నాలుగు వందల కోట్లు ఫ్రీ టికెట్లకు సంబంధించి ఆర్టీసీకి సర్కారు చెల్లించాల్సి ఉంటుందని తెలుస్తుంది. మరి దీంతో ప్రస్తుతం ఆర్టీసీ ఎన్నడూ లేనంతగా ఆర్టీసీ కష్టాల్లో ఉందని తెలుస్తుంది. ఇక బస్సులో పరిమితికి మించిన ప్రయాణికులు వెళ్తున్నా కాసులు మాత్రం ఖజానాకి రావడం లేదని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి సంస్థ రోజువారీ కార్యకలాపాలకు కూడా పైసలు లేని పరిస్థితి వచ్చిందని అంటున్నారు. ఇక మరి మహాలక్ష్మి స్కీమ్ అమలు కోసం ప్రతి నెల మూడు వందల యాభై కోట్లు ఇస్తామని స్వయంగా ముఖ్యమంత్రి, రవాణా శాఖ మంత్రి చెప్పినా ఇప్పటి వరకు అది అమలుకి నోచుకోకపోవడంతో సంస్థ మనుగడే ప్రశ్నార్థకంగా మారిందని అంటున్నారు. kargo సేవల ద్వారా వస్తున్న ఆదాయాన్ని జాగ్రత్తగా రోజువారీ ఖర్చుల కోసం వినియోగిస్తున్నామని కొందరు అధికారులు చెబుతున్నారు. ఇక ఎన్నికల కోడ్ ఉండడంతో మరో రెండు నెలల దాకా సర్కారు నుంచి పైసా వచ్చే పరిస్థితి లేదని, అప్పటిదాకా సంస్థను బతికించుకోవడం ఎలా అనే ప్రశ్న ఉద్యోగుల నుంచి వస్తుంది.